అందరికీ నమస్కారం అండి. దొండకాయ ఆవతో కలిపి చేసిన రోటి పచ్చడి తయారీ విధానం, కావలసిన పదార్థాలు చూద్దాం. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు దొండకాయలను శుభ్రంగా కడిగి వాటిని కాయని రెండు ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఈ దొండకాయ ముక్కలకి సరిపడినన్ని నీళ్లు ఒక కడాయిలో వేసి మరిగించుకుందాం. ఇలా మరుగుతున్న నీటిలో కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నిటినీ వేసి ఒక్క పొంగు వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ ముక్కలన్నిటినీ ఒక స్ట్రైనర్లో వేసి పక్కన ఉంచుకుందాం. పచ్చడికి కావలసిన పదార్థాలు: ఒక చిన్న రోటిలోని మన కారానికి సరిపడినన్ని ఒక ఎనిమిది నుంచి తొమ్మిది పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలానే రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు, నా దగ్గర వేయించిన మెంతిపిండి ఉంది, అది ఒక అర స్పూను. అలానే పచ్చడి రుచికి సరిపడినంత ఉప్పు వేసి కచ్చా పచ్చాగా దంచుకుందాం. ఇది మిక్సీలో వేయకండి, ఇలా చేసుకుంటేనే ఆ పచ్చిమిరపకాయ ముక్కలు, ఆవ కచ్చా పచ్చాగా నలిగిన ఆవ చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని ఇంకొకసారి కలుపుకుని ఆవాలు అడుక్కెళ్ళిపోతాయి కనుక వాటిని కూడా నలిగేలాగా ఇంకొక రెండు నిమిషాల పాటు దంచుకుందాం. ఇలా మొత్తం నలిగిన ఈ పచ్చిమిరపకాయ కారాన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చడి కలుపుకుంటానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసి ఇదే ప్రిజర్వ్ చేసుకుంటానికి కూడానండి ఈ బౌల్లో ఉడికించిన దొండకాయ ముక్కలన్నిటినీ వేసి పచ్చిమిరపకాయ కారం, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని దొండకాయ ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇలా కలిపిన దానిలో ఒక మూడు టేబుల్ స్పూన్లు బాగా మరిగించిన నూనె వేసుకుని కారం ముక్కలు కలిసేలాగా బాగా కలుపుకుందామండి.
మీరు ఈ కారం ఆవఘాటు చూసి భయపడకండి, ఒక్కసారి రుచి చూస్తే వదిలిపెట్టరండి. ఇప్పుడు వేడి నూనె వేసాం కనుక మూత పెట్టద్దు. చల్లారిన తర్వాత మూత పెట్టి ఒకరోజు రెస్ట్ ఇద్దామండి. మర్నాటికి మూత తీసి చూస్తే ఆవా పచ్చిమిర్చి ఘాటుతోటి గుమగుమలాడుతున్న దొండ ఆవ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి ఒక వారం రోజులు నిల్వ ఉంటుంది. కావాలంటే మళ్ళీ చేసుకోవచ్చండి. దొండ ఆవ పచ్చడి రుచి చూస్తే వదలరండి. అంత రుచిగా ఉండే ఈ పచ్చడి ఆవ ఫెర్మెంటేషన్ తోటి పుల్ల పుల్లగా తింటుంటే కరకరలాడుతున్న దొండ ముక్కలతో అన్నం రోటీల్లోకి చాలా బాగుంటుంది. దొండ ఆవ పచ్చడి మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దండి.